హాయ్ అండి, welcome to Andhra Tamil Ammayi. సోమవారం తీసిన వ్లాగ్ అండి. ఉదయం పూజ అయిన తర్వాత మొబైల్లో రిప్లై ఇవ్వాల్సిన వాళ్ళందరికీ ఇచ్చి, ట్రాకింగ్ ఇవ్వాల్సిన వాళ్ళందరికీ ఇచ్చేయండి. లేట్ అవుతుంటే అందరూ కూడా అడుగుతున్నారని ముందు పొద్దున్నే ఆ పని చేసేస్తాను. తర్వాత బ్రేక్ఫాస్ట్కి అందరూ ఫ్రూట్సే తిన్నాం. లంచ్ కూడా త్వరగా ప్రిపేర్ చేశాను. పప్పు పాలకూర చేసి కొద్దిగా బొబ్బర్లు చిక్కుళ్ళు ఉంటే వేపుడు చేశానండి. ఇది కొబ్బరి వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆయిల్లో పోపులు ఎండుమిర్చి వేసి ఉల్లిపాయ పచ్చిమిర్చి కరివేపాకు వేసి వేయించుకున్న తర్వాత బొబ్బరి చిక్కుళ్ళు సన్నంగా కట్ చేసి వేసి ఉప్పు పసుపు వేసి పది నిమిషాలు బాగా వేయించుకుని కారం వేసి పచ్చివాసన పోయిన తర్వాత కొబ్బరి వేసి దింపుకుంటే టేస్ట్ బాగుంటుంది. రైస్లో కలుపుకోవడానికి సైడ్ డిష్గా కూడా. తర్వాత కారం ప్రిపేర్ చేసేయండి. కారం ఆడించి బాగా చల్లారబెట్టి వెల్లుల్లిపాయలు దంచి వేసి కలుపుకుని ఉప్పును కూడా వేయించి ఎండబెట్టి పొడి చేసి వేసి కలుపుతామండి. మే లాస్ట్ వరకే మన దగ్గర కూరకారం అవైలబుల్గా ఉంటుంది. ఇది లాస్ట్ బ్యాచ్ అయితే రెడీ చేశాను. కావాల్సిన వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. నన్ను వణకం.